రాకాలోకంకి స్వాగతం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా తప్పనిసరిగా నొక్కండి. మిత్రులారా, ఇక బంగ్లాదేశ్ గురించి ఎక్కువ వీడియోలు చేయొద్దనుకున్నాను, కానీ బంగ్లాదేశ్ నుంచి వార్తల మీద వార్తలు వస్తున్నాయి. వాటిని విశ్లేషించాల్సిన అర్థం అవసరం ఉంది, అదేవిధంగా అర్థం చేసుకోవలసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరొక్కసారి బంగ్లాదేశ్ పరిణామాలపైన తాజా వీడియో మీకోసం. మిత్రులారా, బంగ్లాదేశ్లో అమెరికా ప్లాన్లో అంతర్భాగంలో అంతర్భాగంగా విద్యార్థుల్ని రెచ్చగొట్టి విద్యార్థుల వెనుక జమాతే ఇస్లామీని, మిగతా మిగతా విపక్ష నాయకుల్ని రంగంలోకి రోడ్ల మీదకు దింపి ఒక తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు నేరుగా ప్రధానమంత్రి కార్యాలయం వరకు, నివాస భవనం వరకు వచ్చేలా చేశారు. సైన్యంలోని ఒక వర్గాన్ని లొంగదీసుకున్నారు. లొంగదీసుకున్న పర్యవసానంగా షేక్ హసీనా దేశం వదిలి పారిపోవలసి వచ్చింది. ఎక్కడో అమెరికాలో హాయిగా ఉన్నటువంటి మహమ్మద్ యూనుస్ అనే ఒక నొబెల్ విజేత హఠాత్తుగా తెర మీదకు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమయ్యి ఆయన విద్యార్థులు చెప్పారు అన్నటువంటి సాకు మీద, విద్యార్థులు ఎవరు చెప్పడానికి, కానీ విద్యార్థులు చెప్పారన్న సాకు మీద అమెరికా నుంచి అయ్యవారిని దింపి ఆయనని ప్రధానమంత్రిగా, తాత్కాలిక ప్రధానమంత్రిగా చేశారు. తాత్కాలిక ప్రధానమంత్రిగా చేసి అన్ని పార్టీల వాళ్ళకి చెందినటువంటి ఒకళ్ళిద్దరిని ఒకళ్ళిద్దరిని కలిపారు. అవామీ లీగ్ పార్టీ వాళ్ళని ఎవరిని తీసుకోలేదు. అంటే దీని పక్షపాతం అక్కడే అర్థమైపోతుంది. ఈ మహమ్మద్ యూనుస్ గారు ఎవరైతే వచ్చారో ఆయన ప్రస్తుతం మధ్యంతర ప్రధానమంత్రి. రేపు ఎన్నికలు జరిగి ఎవరు గెలిచినా వాళ్ళకి సలహాదారుగా ఈయనే ఉండబోతున్నారు. అంటే ఎన్నికలతో సంబంధం లేకుండా, ప్రజాస్వామ్యంతో సంబంధం లేకుండా, ఓట్లతో సంబంధం లేకుండా, ప్రజాభిప్రాయంతో సంబంధం లేకుండా ఈయన డిఫాక్టో ప్రధానమంత్రి కాబోతున్నారు. ఈయన వాస్తవానికి బంగ్లాదేశ్ని పరిపాలించబోతున్నారు, ప్రజల ఓటు అడగకుండా, ప్రజల మద్దతు పొందకుండా. సో చాలామందికి, ఎందుకంటే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ప్రధాన ప్రతిపక్షము బలహీనంగా ఉంది. ఆ పార్టీ అధినేత క్యాన్సర్తో బాధపడుతున్నారు, లివర్ క్యాన్సర్తో బాధపడుతున్నారు షేక్ ఖాలిదా జియా. ఖాలిదా జియా యొక్క కుమారుడు లండన్లో ఉన్నాడు, తారిక్ రెహమాన్. అతన్ని తీసుకొచ్చి పార్టీని కొద్దిగా నిలబెట్టే ప్రయత్నం జరుగుతోంది. జమాతే ఇస్లామీ ఉంది, పాకిస్తాన్ అడుగులకు మడుగులొత్తే పార్టీ. ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు రోడ్ల మీద విధ్వంసం సృష్టిస్తున్నారు, రకరకాల షరియత్ విధానాల్ని అవలంబింపజేస్తామని చెప్పేసి హిందూ దేవాలయాలపైన దాడి, ఇటువంటి సంఘటనలన్నీ చేస్తున్నారు. కానీ అమెరికా యొక్క స్కీములో వాళ్ళు ఫిట్ కారు. కాబట్టి అమెరికా ప్రస్తుతం వాళ్ళని వాడుకున్నా వాళ్ళని పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తుంది. మొత్తం మీద బంగ్లాదేశ్లో అయోమయ పరిస్థితి ఉంది. ప్రజలకు కూడా ఆ వారం పది రోజుల మత్తు ఏదైతే ఉందో అది దిగడం ఆరంభమైంది. వ్యవస్థ అవ్యవస్థగా మారడం చూస్తున్నారు, శాంతియుత పరిస్థితులు లేని వాతావరణం చూస్తున్నారు. ఖాలిదా జియా ఉన్నప్పటి పరిస్థితులు ఇప్పటికీ కంపేర్ చేస్తున్నారు. బంగ్లాదేశ్లో ప్రజల మూడ్ స్వింగ్స్ చాలా వేగంగా మారుతుంటాయి. పర్యవసానంగా ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా అవామీ లీగ్ కార్యకర్తలు మొదటి రెండు మూడు రోజుల దెబ్బల తరువాత తట్టుకుని బయటకొచ్చి ఊరేగింపులు నిర్వహించడం మొదలుపెట్టారు. అంటే వాళ్ళ పార్టీ అధినేత దేశం వదిలి వెళ్ళిపోయినా పార్టీ యొక్క అపారేటస్, ఆర్గనైజేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంటాక్ట్గా ఉంది కాబట్టి వాళ్ళు కూడా రోడ్ల మీదకి రావడం ప్రారంభమైంది. వాళ్ళు కూడాను ఈ పోటీలోకి రంగంలో దిగారు. మళ్ళీ రెండవ వైపు హిందూ సమాజం ఏదైతే మైనారిటీ హిందూ సమాజం ఏదైతే ఉందో మైనారిటీ హిందువులు కూడా రంగంలోకి దిగారు మా హక్కుల గురించి. ఎందుకంటే అమెరికా మైనారిటీ హక్కుల గురించి చాలా మాట్లాడుతుంది కాబట్టి అమెరికాలోనే ఊరేగింపులు చేయటం, లండన్లో ఊరేగింపులు చేయటం కూడా చేస్తున్నారు, బంగ్లాదేశ్లో కూడా చేస్తున్నారు. దీంతో వాతావరణంలో కొద్దిపాటి మార్పు వచ్చింది. ఇప్పుడు తాజాగా షేక్ హసీనా ఒక ప్రకటనను విడుదల చేశారు. ఆమె అఫీషియల్గా విడుదల చేయలేదు. నిజానికి ఈ ప్రసంగము నేను విద్యార్థిని జాతిని ఉద్దేశించి చేద్దామని తయారు చేసుకున్నాను. జాతిని ఉద్దేశించి చేయాలనుకున్నటువంటి ఈ ప్రసంగాన్ని చదివే లోపే నేను బంగ్లాదేశ్ని వదిలి పారిపోయి రావలసి వచ్చింది అని చెప్పి ఆమె చెప్పడం లేదు, పార్టీ నాయకులు చెప్పడం లేదు, కానీ సోషల్ మీడియాలో ఈ ప్రసంగ పాఠం వచ్చేసింది. ఎలా వచ్చింది ఊహించుకోవచ్చు, ఎందుకంటే ఆమెకున్నటువంటి నెట్వర్క్, పార్టీ నెట్వర్క్, ఆమెకున్నటువంటి సోషల్ మీడియా ప్రజెన్స్, ఆమెకి దేశ విదేశాల్లో ఉన్నటువంటి బంధుమిత్రాదులు వీళ్ళందరూ కూడాను ఆమె చిట్ట చివరి స్పీచ్ పేరిట ఒక స్పీచ్ని ప్రచారం చే తీసుకొచ్చారు ప్రచారంలోకి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆ స్పీచ్ ఉంది. ఆ స్పీచ్లో ఆవిడ నేరుగా అమెరికాని టార్గెట్ చేశారు. చాలా ధైర్యం కావాలి ఒక రాజకీయ నాయకుడిని ఈ రోజుల్లో అమెరికాని టార్గెట్ చేయటానికి. ఆమె నేను సెంట్ మార్టిన్ ఐలాండ్ అనేటటువంటి మూడు కిలోమీటర్ల పొడవున్నటువంటి ద్వీపాన్ని గనక అమెరికాకి ఇచ్చేసి ఉంటే ఇప్పటికీ నేను బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఉండేదాన్ని, ఇప్పటికీ బంగ్లాదేశ్ని నేను పరిపాలించేదాన్ని. కానీ ఈ ద్వీపాన్ని ఇవ్వడాన్ని నేను వ్యతిరేకించాను కాబట్టి నన్ను దేశం నుంచి తరిమివేశారు అన్నటువంటి విషయాన్ని ఆమె చెప్పారు. ఈ దీని ద్వారా ఆమె ముందరి కాళ్లకు బంధం వేశారు. విపక్షం రేపు ఎన్నికలు జరిగి ఏ పార్టీ వచ్చినా సెంట్ మార్టిన్స్ ద్వీపం గనక ఇచ్చే పరిస్థితి వస్తే ప్రజలలో తిరుగుబాటు తేవడానికి కావలసిన భూమికని ఆమె తయారు చేశారు. ఎందుకంటే ఈ వార్త బంగ్లాదేశ్లో ప్రచారం అవుతుంది.
సెయింట్ మార్టిన్ ఐలాండ్లో అమెరికా స్థావరం గనక ఏర్పాటు అయ్యేటటువంటి పరిస్థితి గనక వస్తే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఈ ఖాలిదా జియా కావచ్చును, లేకపోతే మొహమ్మద్ యూనుస్ కావచ్చు, వీళ్ళకి వ్యతిరేకంగా ఇదే ప్రజలు రోడ్ల మీదకు వస్తారు. కాబట్టి షేక్ హసీనా తన ఎత్తుగడలో మొట్టమొదటి పాచిక ఆమె వేశారు. సెయింట్ మార్టిన్ ఐలాండ్స్ అమెరికా చేతికి వెళ్లకుండా, దాని విషయంలో ఏ నిర్ణయం జరగకుండా ముందరి కాళ్లకు బంధం వేశారు. రాబోయే ఎన్నికలు, బంగ్లాదేశ్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా Awami League Saint Martin's Island విషయాన్ని ప్రధాన విషయం అంశంగా, ఎన్నికల అస్త్రంగా తీసుకుని బంగ్లాదేశ్ సార్వభౌమత్వము, బంగ్లాదేశ్ యొక్క స్వాతంత్ర్యము, వీటిని అమ్మకానికి పెట్టడానికి విపక్షము సిద్ధంగా ఉంది అన్నటువంటి ఇష్యూ మీద ఆమె ఓటర్ల దగ్గరికి వెళ్ళబోతున్నారు. సో ఇది మహమ్మద్ యూనిస్ పెద్ద రాజకీయవేత్త కాదు, అతను కేవలం అమెరికా కీలుబొమ్మ, అమెరికా ఎలా చెప్తే అలా నర్తించేటటువంటి ఎనభై ఆరేళ్ల నర్తకుడు ఆయన, డాన్సర్. నోబెల్ బహుమతి, ఎకనామిస్ట్ ఇవన్నీ ఉన్నాయి. అమర్త్య సేన్కి కూడా నోబెల్ ప్రైజ్ వచ్చింది. కాబట్టి నోబెల్ ప్రైజ్ ఎలాంటి వాళ్ళకు వస్తుందో మనకి తెలుసును, నోబెల్ ప్రైజ్ వెనక రాజకీయాలు మనకి తెలుసును. మొత్తం మీద మహమ్మద్ యూనిస్ అనే కీలుబొమ్మ ద్వారా ఏ ప్రభుత్వం వచ్చినా మా రాజ్యమే ఉండాలన్న అమెరికా కుట్రకి ముందరి కాళ్లకు బంధం వేసేలాగా ఆమె స్టేట్మెంట్ విడుదలైంది. రెండవది, నేను విద్యార్థులను రజాకార్లు అని, బంగ్లాదేశ్లో రజాకార్ అనేది తిట్టు, ఎందుకంటే రజాకార్లు అనేవాళ్ళు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పాకిస్తాన్కి సహకరించి బెంగాలీ బంగ్లాదేశ్ తూర్పు పాకిస్తాన్లోని బెంగాలీల పైన కిరాతకాలు, అత్యాచారాలు చేయించి నరసంహారం చేయించారు. కాబట్టి రజాకార్ అంటే తిట్లు. షేక్ హసీనా విద్యార్థుల్ని రజాకారులు అన్నది అని ఒక ప్రచారం జరిగింది. ఆమె మొత్తము వీడియోని దయచేసి వినండి, నేను రజా విద్యార్థులు రజాకారులను అనలేదు, ఇది అమెరికా, బిఎన్పి, జమాతే ఇస్లామీలు సృష్టించినటువంటి సోషల్ మీడియాలో తీసుకొచ్చినటువంటి ఒక ఫేక్ వీడియో, జాగ్రత్తగా నా ప్రసంగాన్ని చూడండి అని తన ప్రసంగం మొత్తము వినమని చెప్పింది. నెమ్మది నెమ్మదిగా విద్యార్థుల టెంపర్స్ తగ్గుతున్నటువంటి సమయంలో, వా వేడి తగ్గుతున్న సమయంలో నెమ్మదిగా ఈ వీడియో కనుక చూసినట్లయితే విద్యార్థుల ఆలోచనలో కూడా మార్పు వస్తుంది. కాబట్టి యువతను, బంగ్లాదేశ్ పట్ల భక్తి ఉన్నటువంటి ప్రజలను, అవామీ లీగ్ కార్యకర్తలు ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్నారో, ఒక నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నారో వీళ్ళందరినీ యాక్టివేట్ చేసేటటువంటి పనిని షేక్ హసీనా చేసింది. కాబట్టి బంగ్లాదేశ్లో గేమ్ అయిపోలేదు, గేమ్ ఇప్పుడే ఆరంభమైంది. పైగా బంగ్లాదేశ్కి ఏమి చేయాలన్నా కూడాను, ఏ వస్తువు కావాలన్నా, ఏ సదుపాయం కావాలన్నా, ఎటువంటి ఫెసిలిటీ కావాలన్నా ఆ ఫెసిలిటీ రావడానికి అత్యంత సమీపంగా ఉన్న దేశము భారతదేశం మాత్రమే. మూడు వైపుల నుంచి భారతదేశమే సరిహద్దు. కాబట్టి భారతదేశంతో పూర్తి వ్యతిరేకతతో వ్యవహరించే పరిస్థితి బంగ్లాదేశ్లో ఉన్న ఏ పాలకుడికి సాధ్యం కాదు. మహమ్మద్ యూనుస్ వంటి బలహీనమైనటువంటి కీలుబొమ్మకి అసలు సాధ్యం కాదు.
కాబట్టి నెమ్మదిగా వాళ్ళు భారతదేశంతో కూడాను మాట్లాడేందుకు నెమ్మదిగా వాళ్ళు ఒక డోర్ తెరవలసినటువంటి, కిటికీ తెరవలసింది, తర్వాత డోర్ తెరవ తలుపు తెరవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మహమ్మద్ యూనుస్ నెమ్మది నెమ్మదిగా భారతదేశంతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. అదే సమయంలో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అవామీ లీగ్ కార్యకర్తలందరూ కూడాను ఒక ఎన్నికల ఇష్యూతో ప్రజల ముందుకు వెళ్ళి మళ్ళీ ఆర్గనైజేషన్ని నిలబెట్టేటటువంటి పరిస్థితి ఉంది. షేక్ హసీనా కూడాను మళ్ళీ తాను బంగ్లాదేశ్కి తిరిగి వెళ్తాను అని చెప్పి చెప్తున్నారు. ఎన్నికలు ప్రకటించిన తరువాత నేను వచ్చి రంగంలోకి దిగుతానని చెప్పి ఆమె ప్రకటిస్తున్నారు. కాబట్టి బంగ్లాదేశ్లో the game has just begun, ఆట ఇప్పుడే మొదలైంది. ఇది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ల రూపంలో తప్పనిసరిగా పంపించండి.